హాయ్ అండి, welcome back to our channel Chandu Chay vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను rayalaseema style పచ్చి పులుసు ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ఈ పచ్చి పులుసులో మనకు ఆమ్లెట్ కానీ లేకపోతే అప్పడాలతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనము దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ingredients 3 tablespoon of chilli powder అండి, 2 tablespoon of jeera seeds and 2 tablespoon of salt, కొంచెం చింతపండు తీసుకోండి, 1 onion and 6 tablespoon of పల్లీలు తీసుకున్నాను నేను. ఇప్పుడు మనము చింతపండు ఒక 5 మినిట్స్ వాటర్లో పెట్టుకొని పక్కకు పెట్టుకోండి, ఎందుకంటే మనం గుజ్జు అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మనం పల్లీలు వేయించుకుందామండి. పల్లీలు వేయించుకొని ఇప్పుడు అవి ఒక 1 మినిట్ అలా చల్లారనివ్వండి, పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను నేను. ఈ షేప్లో కట్ చేసుకుంటే మనము ఎందుకంటే ఇలా సన్నగా కట్ చేసుకుంటే మనకు పచ్చి వేసుకుంటాం కాబట్టి, మనము పచ్చి పులుసులో ఆనియన్స్ పచ్చి వేసుకుంటాం కాబట్టి ఇలా సన్నగా కట్ చేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు మనం ఇవన్నీ ఒక బౌల్లోకి వేసుకొని ఇలా హ్యాండ్తో స్మాష్ చేసుకోండి, సపరేట్ చేసేసుకోండి. ఆనియన్ లేయర్స్ అంతా సపరేట్ చేసేసుకొని పక్కకు పెట్టుకోండి. ఎందుకంటే మనము తినేటప్పుడు సపరేట్ సపరేట్గా లేయర్స్ చేసుకుంటే మనకు మనం పచ్చిపులుసు తినేటప్పుడు మనకు చాలా టేస్ట్ ఉంటుందండి ఇలా చేసుకుంటే. ఇప్పుడు మనము పల్లీలు చల్లారాయండి, మిక్సీ జార్లో వేసేసుకొని ఇప్పుడు రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోండి. And chilli powder and jeera seeds and salt అండి. సాల్ట్ ఒకవేళ లాస్ట్కి సరిపోకపోతే మీరు కొంచెం చూసుకొని వేసుకోండి, మీకు సరిపోకపోతే ఏం పర్లేదు అప్పుడు. ఇప్పుడు మనము ఇంగ్రీడియంట్స్ అంతా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మనము half glass of water add చేసుకొని పెట్టుకోండి, పక్కకు పెట్టుకోండి. చూడండి, ఇలా వచ్చిందండి పేస్ట్. ఇప్పుడు మనము ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకున్నాము కదండి బౌల్లో, అందులో యాడ్ చేసుకొని రిమైనింగ్ వాటర్ యాడ్ చేసుకొని, నేను 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో మనకు టామరిన్ జ్యూస్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనము ఇందులో సాల్ట్ అయిందో లేదో ఒకసారి చూసుకోండి, లేకపోతే కొంచెం వేసుకోండి. నాకైతే సరిపోయిందండి సాల్ట్. ఇప్పుడు మనం ఇందులోకి పోపు వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ ఎక్కాక 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులోకి మనము half teaspoon of mustard seeds and half teaspoon of jeera seeds వేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సమ్ కర్రీ లీవ్స్ వేసుకోండి, ఎండుమిర్చి వేసుకోండి 2 ఇందులోకి. తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ పోపు అంతా బౌల్లో వేసేసుకొని ఒకసారి కలిపేయండి. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.